హలో అండి, అందరికీ నాగల చవితి శుభాకాంక్షలు. ఈ లాస్ట్ ఇయర్ కూడా నాగల చవితికి వీడియో పెట్టాను. సో అంత అప్పుడు పెళ్ళి కాలేదు, ఈ ఇయర్ మ్యారేజ్ అయింది కాబట్టి ఇది నాకు ఫస్ట్ నాగల చవితి అనమాట మ్యారేజ్ అయ్యాక. సో మెమరీగా ఉంటుందని వీడియో తీసుకున్నాను. యాక్చువల్గా నేను వద్దనుకున్నాను, మా అమ్మ సపోర్ట్ చేసింది అనమాట. నేను తీస్తాను, ఏం కాదు మెమరీగా ఉంటుంది నాకు కూడా అని. మా అమ్మకి చాలా ఇష్టం అనమాట. సో అందుకని మా అమ్మే తీసింది ఈ వీడియోస్ అన్నీ. కొన్ని మా బ్రదర్ తీశారు, అందుకే ఇవాళ మీకు ఈ వీడియో వచ్చింది. ఇక్కడ కొంచెం రష్ ఉన్నా కూడా అండి, ఎందుకు ఇక్కడ పెడితే నా మాకు మాకు తెలిసి మేము ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడికే వచ్చి పెడుతున్నాం అనమాట. చాలా ఇష్టం నాకు ఎందుకో, అంటే ఓన్లీ నాగల చవితి రోజు ఒక్కటే ఈ ప్లేస్కి వస్తాము. నాకైనా కూడా భలే గుర్తుంటుంది ఈ ప్లేసు, నేను మర్చిపోను అనమాట. యాక్చువల్గా ఈ చెట్టు ఈ పుట్ట అన్నీ బాగా గుర్తుంటాయి. కిందంతా ఫుల్ చీమలు, మట్టి మట్టిగా, అయితే బురద అయితే ఉండదన్నమాట, గట్టిగా ఉంటుంది నేల. కానీ గడ్డి చీమలు అన్నీ ఉంటాయి. బట్ ఏది మనల్ని కుట్టవండి, ఒక్కటి కూడా కుట్టదు. గిలిగిలిగా ఉంటుంది, ఇట్టంటే పడిపోతాయి కానీ ఒక్క చీమ కూడా కుట్టదు. నా చీరకైతే ఏ ఫోర్ ఫైవ్ చీమలు ఉన్నాయి, అయినా ఒక్కటి కూడా కుట్టలేదన్నమాట. ఈసారి అన్నీ నేను సపరేట్ చేసుకున్నాను అనమాట. మా అమ్మ మీది వేరు నాది వేరు, ఈసారి ఎవరి పుణ్యం వారికే వస్తుందని చెప్పి నేను అన్నీ సపరేట్గా దీపం సపరేట్ చేసేసాను. తక్క చుట్టూ తిరిగి తాడు కట్టేసి సపరేట్ చేసేసి అన్నీ నేను నేను సపరేట్ చేసుకున్నాను అనమాట. మా అమ్మ అందుకని నువ్వే చేయలేవే, నేను చెప్పిన ఏం కాదులే అంటే లేదు మా ఇద్దరం చేయాలి విడివిడిగా అని చెప్పి అన్నాను అనమాట. మా అన్నయ్య కూడా మధ్యలో వచ్చాడు, పాపం వర్క్ ఉన్నా కూడా హాఫ్ అన్ అవర్ అండ్ ప్రతి ఇయర్ మిస్ కాడనమాట. సో బతిమలాడితే ఒక హాఫ్ అన్ అవర్ పర్మిషన్ తీసుకొని వచ్చాడు. సాటర్డే అయినా కూడా పాపం వర్క్ ఉన్నింది, అయినా వచ్చాడనమాట. పసుపు కుంకుమ అన్నీ వేసి దీపం పెట్టి అంతా ప్రతి ఇయర్ చేసినట్టే అన్నీ చేసామన్నమాట. మీరు ఎలా జరుపుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. మాకైతే ఎగ్స్ పెట్టి అలవాట్లే, చాలామంది ఎగ్గులు పెడుతున్నారనమాట ఇక్కడ. ఆ ఎగ్గులు తీసుకోవడానికి ఒక పెద్ద వెనకాల చూసారా, ఒక చిన్న పాప వాళ్ళు ఉన్నారు, మీరు గమనిస్తే కనిపిస్తారు. ఎగ్గులు ఎప్పుడైతే పెడితే తీసుకుందామా అని చెప్పి వెయిట్ చేస్తున్నారనమాట. నాకు చాలా నవ్వు వచ్చింది. పాపం ఆ పాప అయితే ఒక పెద్ద అవ్వ తీసేసుకుంటుందని వెనకాల నిలబడుకొని ఇంకా తీసుకోవచ్చా అంకుల్, ఇంక తీసుకోవచ్చా, ఆ అవ్వ తీసేసుకుంటుంది లేకపోతే ఎగ్ అని చెప్పి అడుగుతా ఉంది. మా డాడీ అందుకని తీసుకోండి అని చెప్పి చెప్పాడనమాట. హారతి ఇచ్చేసాం, అన్నీ అయిపోయింది, ప్రసాదాలు పెట్టేసాం, పాలు పిండి లాస్ట్లో వేస్తాం అనమాట మేము వచ్చేటప్పుడు. తర్వాత వచ్చి అక్కడ ఉన్న ఇసుక చాలా మంచిదనమాట. నేను వీడియో క్లిప్ తీలే తీయలేదు కానీ అది చాలా మంచిది. ఆ లోడి బాగా పుట్ట దగ్గర ఉన్న మట్టిని తీసుకొని మన చెవు ఉంటుంది కదా, చెవు దగ్గర రాసుకుంటే అక్కడ నర్వ్స్ కనెక్షన్ ఉంటుంది అంటే చాలా మంచిది మన హెల్త్కి, బాడీకి. మేము ప్రతి ఇయర్ పూసుకుంటాం అనమాట. ఎందుకో గుర్తొచ్చింది, చెప్పాలనిపించింది.